నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో షాప్ గురించి వివరణ ఉంటుందండి. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, నా వీడియోస్ కింద కామెంట్ పెడుతూ ఉన్నారు, స్వామి కమర్షియల్గా ఒక వీడియో చేయండి, ఒక షాప్ గురించి కానీ, కంగనాల గురించి కానీ, బట్టల షాప్ గురించి కానీ ఒక వీడియో చేయండి స్వామి, కమర్షియల్గా చేయట్లేదని నా కామెంట్స్ పెట్టారండి. వారిని దృష్టిలో పెట్టుకొని నేను ఈ కమర్షియల్గా ఒక షాప్ గురించి వీడియో చేస్తున్నా. అంటే షాప్లో ఏ ఫేసింగ్లో ఎటువైపు కూర్చోవాలి, మన కౌంటర్ టాప్ ఎలా ఉండాలి, ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో ఉంటాయండి. ఎండింగ్ వరకు చూడండి, చాలా సమాచారం మీకు లభిస్తుంది. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ అండి, ఇది shop south, east, north, west four areas ఉన్నాయి. ఈస్ట్ ఉంది, సౌత్ ఉంది, వెస్ట్ ఉంది, నార్త్ ఉంది. ఫస్ట్ సౌత్ దిక్కు వస్తున్నానండి. సౌత్ వైపు మీకు షట్టర్ ఉందనుకోండి, సౌత్ షట్టర్ కనుక ఉంటే ఇక్కడ ఏం చేయాలి అంటే దేంట్లో కూర్చునే విధానం ఎక్కడ కూర్చోవాలి. సౌత్ దిక్కు ఉన్నప్పుడు మీరు ఇక్కడ కూర్చోవచ్చండి, ఇక్కడ కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు, ఇదొకటి. మరి ఇంకొకటి, ఇక్కడ మీరు ఇక్కడ కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ వెయిట్ పడుతుంది, ఇక్కడ కూర్చున్న వారు ఇదంతా కూడా అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుందండి. ప్లస్ యజమానికి పవర్స్ కూడా జనరేట్ అవుతాయి, యజమానికి పవర్స్ కూడా వస్తాయి, తను చాలా సక్సెస్ఫుల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఈ ప్లేస్లో కూర్చున్నప్పుడు. ఇక్కడ కౌంటర్ టాప్ అనేది ఈ విధంగా ఉండాలి. అయితే ఇంకొక పాయింట్ వస్తుంది ఏంటి అంటే, సార్ ఇలా కూర్చున్నప్పుడు ఇంకొక ప్రాబ్లం ఉంది. ఎప్పుడు కూడా కౌంటర్ టాప్ని తీసుకొచ్చేసి ఇలా టచ్ చేయకూడదు స్వామి, ఈ ఎండింగ్ వరకు ఎప్పుడు కూడా టచ్ చేయకూడదు. ఎండింగ్ వరకు ఏమవుతుందంటే ఇది కప్పుగా మారిపోతుంది, ఈ నైరుతి అనేది క్లోజ్ అయిపోతుందండి. సో దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే ఇటువైపు మీరు గ్యాప్ మెయింటైన్ చేయాలి, ఇటువైపు కూడా గ్యాప్ మెయింటైన్ చేయాలి. అంటే ఎండింగ్ వరకు కూర్చోవద్దు. మీరు కూర్చునే ప్లేస్ ఇక్కడ కూర్చోవచ్చండి, ఇది సిట్టింగ్ ప్లేసే, కానీ కౌంటర్ టాప్ తీసుకొచ్చేసి డైరెక్ట్ ఇక్కడికి ఇక్కడికి టచ్ చేయకూడదు. కార్నర్స్ టచ్ అయ్యే విధంగా దాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టుకోవడం మంచిదే, కానీ కార్నర్స్ టచ్ అయ్యే విధంగా పెట్టడం వల్ల అది దాంట్లో ఉన్న పవర్స్ అన్నీ కూడా కట్ అయిపోతూ ఉంటాయి. అదొకటి. రెండో పాయింట్ అండి, చాలామంది ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చి కూర్చోవడానికి ఈ దారిని ఎన్నుకుంటూ ఉంటారు, లేదా ఈ దారిని ఎన్నుకుంటూ ఉంటారు. ఈ రెండు తప్పే అండి, ఈ రెండు తప్పే. ఎందుకంటే ఇది ఒక రూమ్గా మనం డిసైడ్ అయినప్పుడు ఈ దారి గుండా రావడం అనేది అటువైపు నుంచి వస్తే నైరుతి అవుతుందండి, ఇటు నుంచి వెళ్తే ఉత్తరవాయం అవుతుంది, ఇటు నుంచి బయటికి వెళ్ళారనుకోండి ఇది తూర్పాగ్నేయం అవుతుంది. సో ఈ ఈ విధంగా ఇటు నుంచి లోనికి రాకూడదు, ఇటు నుంచి లోనికి రాకూడదు. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. మీరు చూడండి మీ కౌంటర్ టాప్స్ ఎలా ఉన్నాయి, మీ కౌంటర్ ఎలా ఉంది, మీరు ఎలా కూర్చుంటున్నారు చూడండి. కూర్చునే పొజిషన్ ఇటువైపు కూర్చోవాలని చెప్పాను. సో ఎంట్రన్స్ ఇది కాదు, మరి ఎంట్రన్స్ ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడన్నా తీసుకోవాలి, లేదా ఇక్కడన్నా. సో ఈ ఎంట్రన్స్ కరెక్టే, ఈ ఎంట్రన్స్ కరెక్టే. ఎందుకు అంటే ఈ ఎంట్రన్స్ అనేది తూర్పు ఈశాన్యము. ఈ ఎంట్రన్స్ అనేది ఉత్తర ఈశాన్యంకు సంబంధించింది. సో మీరు కూర్చునే సీట్ ఎప్పుడు కూడా ఇక్కడ కూర్చొని ఇటువైపు చూడాలండి. మన చూపు ఇటువైపు తూర్పు దిక్కు చూడొచ్చు, ఉత్తరం దిక్కు చూడొచ్చు. కానీ సౌత్ ఫేసింగ్కు తూర్పు దిక్కు చూస్తూ ఉంటాం. కానీ దక్షిణం వైపు వేసుకొని దక్షిణం వైపు ఇక్కడ కూర్చొని చూడడానికి వీలు లేదు. ఇక్కడ ఉండి అటు చూడడం కన్నా ఇటు చూడడం కన్నా ఇటు చూడడం అనేది బెటర్. దక్షిణ వైపు చూడకూడదు, వెస్ట్ దిక్కు చూడకూడదు. సో ఉత్తరం దిక్కు చూడొచ్చండి. కానీ మీకు ఇక్కడ నుంచి ఇటు చూడడం అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది, చూడడానికి మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. అందుకే ఇదొకటి. ఇంకొకటి అందరు చేసే మిస్టేక్ ఏంటి అంటే, షట్టర్లో ఏం చేస్తారు అని అంటే ఇక్కడ కౌంటర్ ఇచ్చేసి ఈ షట్టర్ ఓపెన్ చేస్తారు కదా, కంప్లీట్ ఓపెనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ నైరుతి ఉంది చూడండి, ఇది అంతా కూడా క్లోజ్ ఉండాలి స్వామి. సో ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి క్లోజ్ చేయాలి. నన్ను అడిగితే ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు ఈ గ్లాస్తో అరేంజ్ చేసుకొని మ్యాక్సిమం ఇక్కడ వరకు తీసుకెళ్ళండి. ఇక్కడ వరకు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీరు షట్టర్ ఓపెన్ చేయగానే వెంటనే గ్లాస్ వచ్చే విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓపెన్ చేసి ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎంట్రన్స్ ఇవ్వాలి అండి. ఇలా ఎంట్రన్స్ ఇవ్వాలి, ఇటు నుంచి లోనికి వచ్చే విధంగా కస్టమర్స్ ఎవరైనా ఇటు నుంచి నడిచే విధంగా ఇవ్వాలి. ఒకవేళ మీరు పొరపాటున చాలామంది ఏం చేస్తారు అని అంటే కౌంటర్ టాప్ ఇక్కడ వరకే ఉంటుందండి, కౌంటర్ టాప్ ఇక్కడ వరకే చేస్తారు, ఇక్కడ వరకే చేస్తారు, చేసి ఇదంతా ఓపెన్ ఉంటుంది చూడండి, ఇదంతా ఓపెన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అంత ఇదంతా యూజ్ చేస్తూ ఉంటాం, ఇదంతా లోనికి వెళ్తూ ఉంటాం. అప్పుడు నైరుతి డ్యామేజ్ అవుతుందండి. ఎప్పుడైతే ఇది ఓపెన్ చేశారో ఈ నైరుతి డ్యామేజ్ అవుతుంది, దక్షిణ నైరుతి డ్యామేజ్ అవుతుంది, పవర్ అనేది రాదు, అది మనకు వాస్తు బలాన్ని చేకూర్చదు. ఈ విషయాన్ని అందరూ పట్టించుకోరండి, చాలా వరకు పట్టించుకోరు. ఇక్కడ కౌంటర్ వేసుకొని కూర్చుంటారు, ఇదంతా ఓపెన్, ఇదంతా నడుస్తూ ఉంటారు, లోనికి వెళ్తూ ఉంటారు. సో అందుకనే దాని మీద దృష్టి పెట్టండి. సౌత్ ఫేసింగ్ ఇల్లు వాటికి ఖచ్చితంగా ఇది ఫాలో అప్ కావాలి. ఒకవేళ మీ కౌంటర్ ఇక్కడ వరకే ఉంది, అప్పుడు ఏం చేయండి అంటే మీ షట్టర్ ఓపెన్ చేయగానే ఇక్కడ వరకు గ్లాస్ అనేది పెట్టేసుకోండి. షట్టర్ ఓపెన్ చేయగానే గ్లాస్ ఉందనుకోండి, చూడ్డానికి లుక్ కనబడుతుంది, ఇక్కడి నుంచి ఇక్కడికి క్లోజ్ అవుతుంది. లేదా షట్టర్ ఓపెన్ చేయగానే ఇదంతా ఓపెన్ అయిపోతుందండి, నైరుతి మొత్తం ఓపెన్ అవుతుంది. దానివల్ల సక్సెస్ అనేది రాదు అక్కడికి. ఇంకో కొంతమంది కౌంటర్ వరకే వేసుకుంటారు. నేనేమంటానంటే ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకన్నా వేసుకోండి. సరే ఫార్టీ పర్సెంట్ ఓపెన్ చేసినా పర్వాలేదు, కానీ మీరు ఇక్కడ కౌంటర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటే ఇక్కడ వరకే గ్లాస్ పెట్టుకొని ఇదంతా ఓపెన్ చేసే చేసుకున్నారనుకోండి, సక్సెస్ అనేది రాదు. ఇంకో పాయింట్ అండి, మీరు ఇది టూ షటర్స్ ఉన్నాయనుకోండి, ఇటు చిన్న షటర్ ఉంటుంది, ఇటు పెద్ద షటర్ ఉంటుంది. ఓపెనింగ్ అప్పుడు పైకి లేపుతున్నప్పుడు, ఓపెన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఈ షటర్ లేపండి, తర్వాత ఇది లేపండి. సో క్లోజ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఇది క్లోజ్ చేయండి, తర్వాత లాస్ట్కి ఇది క్లోజ్ చేయండి. ఇది విధానం. అంటే ఓపెనింగ్ క్లోజింగ్ అనేది ఈ విధంగా చేయాలి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ మీరు దీంట్లో ఏమన్నా సామాన్లు పెడుతూ ఉంటారు కదా, అప్పుడు ఇక్కడ బ్రహ్మస్థానం ఉంటుందండి, సెంటర్ పాయింట్. ఈ బ్రహ్మస్థానం మీద ఏది రాకుండా చూసుకోవాలి. మీరు పెట్టిన ఐటమ్స్ కూడా రావడానికి వీల్లేదు. ఒకవేళ మీ యొక్క కౌంటర్ ఇలా ఉందనుకోండి, ఇది కవర్ అయిపోయి వచ్చేస్తుంది, అక్కడ వెయిట్ పడిపోయింది, మీకు తెలియకుండానే అక్కడ వెయిట్ పడిపోతుంది. సో ఇది కూడా దృష్టిలో చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఇంకొక పాయింట్ అండి, అందరు ఏం చేస్తూ ఉంటారు అంటే సామాన్లు పెడుతున్నప్పుడు ఈ ఏరియా మొత్తం ఈస్ట్కి పెడతారు, నార్త్కి పెడతారు. అలా పెట్టడానికి వీల్లేదు. మీరు ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి ఇలా వదిలేస్తూ ఉండాలండి. ఇలా ఈ ఏరియా నుంచి ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ పెట్టకూడదు, ఇక్కడ కూడా ఎలాంటి ఐటమ్స్ పెట్టకూడదండి. పెడితే ఏమవుతుంది, ఇక్కడ మీరు ఐటమ్స్ మొత్తం నార్త్ వాళ్ళు కుమ్మేశారనుకోండి, నార్త్ వాళ్ళు మొత్తం పెట్టేశారనుకోండి, వ్యాపార అభివృద్ధిని ఆపేస్తుంది, వ్యాపారము జరగదు. ఇక్కడ ఉన్న వర్కర్స్ కూడా పని ఉండదు, మనీ ఉండదు. మీరేమనుకుంటారు, కాలక్రమేణా ఆ బిజినెస్ డౌన్ అవుతూ వస్తుంది. ఎందుకు డౌన్ అవుతుంది అని అంటే ఈ నార్త్ వాల్ మొత్తం కూడా మీరు సామాన్లు పెట్టేశారు. సో అప్పుడు నార్త్ వెయిట్ అయిపోతుందండి, నార్త్ విపరీతంగా వెయిట్ అవుతుంది. దాన్ని మించిన వెయిట్ సౌత్ దిక్కు పెట్టలేరు కదా. ఎందుకు పెట్టలేరు అంటే ఇది ఓపెనింగ్, ఇక్కడ కౌంటర్ ఉంది, ఎక్కడి నుంచి పెడతారు? అందుకే మీరు చాలా చాలా ముఖ్యమైన పాయింట్, నార్త్కున్న వాల్ కంప్లీట్గా గ్యాప్ వదిలిపెట్టండి, అంటే మీ నడకకు అనుకూలంగా మార్చుకోండి. ఇదొకటి. తర్వాత ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ నడకని ఈ విధంగా పోయే విధంగా ఫ్రీగా ఉండాలి. అంటే తూర్పు వరకు ఎప్పుడు పెట్టకూడదు. చాలా చోట్ల ఏం చేస్తారంటే నార్త్, ఇప్పుడు సౌత్ ఉందనుకో, నార్త్ వాల్ మొత్తం కూడా పెట్టేస్తారు, ఈస్ట్ వాల్ మొత్తం కూడా పెట్టేస్తారు. సో పికప్ ఉండదు, కాలక్రమేణా స్లోగా డౌన్ అవుతూ వస్తుంది. ఫస్ట్ టైం తెలియదు ఎక్కడ డౌన్ అవుతుందంటే మీరు చేసిన తప్పిదం వల్లే డౌన్ అవుతుంది. సార్ సౌత్ ఫేసింగ్ వద్దనుకున్నాను సార్, అందుకే అది సక్సెస్ కాదట కదా అంటే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుందండి. అత్యధిక ధనవంతులు, అత్యధికంగా వ్యాపారం చేసేవాళ్ళు, బిజినెస్ సెంటర్స్ అన్నీ కూడా సౌత్ ఫేసింగ్లోనే ఉంటాయి. నేను చాలా చోట్ల చూశాను, సౌత్ ఫేసింగ్ ఉన్నటువంటి షాపులు కానీ కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ బాగా సక్సెస్ అయ్యాయి. మరి ఎక్కడ ఫెయిల్ అవుతున్నాయి అంటే వీరు చేస్తే ఇప్పుడు కౌంటర్ కాడ కానివ్వండి, ఎంట్రన్స్ కాడ కానివ్వండి, ఈస్ట్ నార్త్లో గ్యాప్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆ దోషం అనేది వస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా కొందరు ఏం చేస్తారు అని అంటే ఈ కౌంటర్ ఇటు పెట్టకుండా కొంతమంది ఇటు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారండి. ఇటు పెట్టి ఇటు ఓపెనింగ్ చేస్తారు, అది ఇమీడియట్గా డౌన్ అయిపోతుంది స్వామి. ఇటు కౌంటర్ పెడతారు, ఇక్కడ పెట్టేస్తారు, ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఇమీడియట్ ఇది ఓపెన్ ఎప్పుడైతే చేస్తారో ఇది ఇమీడియట్గా డౌన్ అవుతుంది. ఎందుకంటే నడకలు ఇట్లా వస్తాయి కదా, నడకలు ఇలా వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, ఇమీడియట్గా షాప్ డౌన్ అయిపోతుంది. అంటే వారు ఎవరైతే ఈ చూపులతోటి లోపలికి ఎంటర్ అవుతారో, అంటే ఇక్కడ స్టెప్స్ ఉంటాయి కదా స్వామి, ఇవన్నీ స్టెప్సే కదా. ఈ స్టెప్స్ ఎక్కుతూ ఎవరైతే చూపులతో లోపలికి వస్తారో అక్కడ ఈ షాపు పార్ట్నర్స్ మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, అక్కడ పనిచేసే వర్కర్స్ మధ్య కూడా గొడవలు అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇతను ఓనర్ షాప్ రెంట్ తీసుకున్నాడు అనుకోండి, ఓనర్కి ఇతని గొడవలు అవుతూ ఉంటాయండి. రీజన్ ఏంటంటే ఈ నడకలు చాలా నీచమైన నడకలు. సో ఎట్టి పరిస్థితుల్లో ఇటువైపు పెట్టడానికి వీలు లేదు, ఇక్కడ పెట్టకూడదండి, ఇక్కడ మాత్రమే పెట్టాలి. ఓకే, ఇది సౌత్ అండి. వెస్ట్కి వచ్చామనుకోండి స్వామి, వెస్ట్కు మేము ఎలా చేయాలి, వెస్ట్ వైపు ఎలా చేయాలి అంటే ఈ వెస్ట్ దిక్కు కూడా కౌంటర్ ఇక్కడే వేసుకోవాలి.
ఇక్కడే వేసుకోవాలి. నడకలు ఎలా ఉండాలి? ఇది ఇది నడక అన్నమాట. ఈ నడక గుండా వస్తూ ఉండాలి, ఇలా నడక గుండా రావాలి. ఇక్కడ ఇది కౌంటర్ టాప్ ఇక్కడ ఉండాలి, కౌంటర్ ఇక్కడ ఉండాలి. ఇది కూడా ఒక కండిషన్. ఇంతకుముందు ఏం చెప్పాను నేను? ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలి, ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలని చెప్పాను. సో ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని మనం ఇటువైపు అంటే నార్త్ దిక్కు చూస్తూ కూర్చోవాలండి. ఇక్కడ ఈ ప్లేస్ మంచిదే, నార్త్ దిక్కు కూర్చొని ఉండాలి. మరి దీంట్లోకి రావడానికి మార్గం ఏంటి అని అంటే ఉత్తర ఈశాన్యం గుండా కానీ లేదా తూర్పు ఈశాన్యం గుండా కానీ రావాలి. ఇక్కడ కూడా సేమ్ స్టైల్లో ఇలా ఇలా ఫాలో అయ్యారనుకోండి, మీ నడకే మీకు నీచంగా మారుతుంది. మీరు చేసే చిన్న చిన్న తప్పిదాలు అవే. సో ఇది కౌంటర్ మొత్తం తీసుకొచ్చి టచ్ చేయడం వల్ల కప్ అవుతుందండి, అది నెగిటివ్ ఎనర్జీ ఫామ్ చేస్తుంది. దాన్ని గ్యాప్ మెయింటైన్ చేయాలి. ప్లస్ మీరు లోపలికి వెళ్ళే ద్వారం ఎలా ఉందో కూడా చూసుకోవడం చాలా చాలా ముఖ్యం. పైగా ఇక్కడ కూడా ఏం చేయాలి స్వామి అని అంటే మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు గ్లాస్ మెయింటైన్ చేయండి. అంటే మీ షటర్ ఓపెన్ చేయగానే ఇది గ్లాస్ ఇక్కడ వరకు రావాలి, ఇక్కడి నుంచి మాత్రమే వెళ్తూ ఉండడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఇదంతా బరువుగా ఉండాలి, ఓపెనింగ్ ఉండకూడదు. కొందరికి ఏం చేస్తారంటే ఇక్కడ గ్లాస్ ఏముండదండి, షటర్ తీయగానే కంప్లీట్ ఓపెన్ అయిపోతుంది. అంటే పడమర నైరుతి డ్యామేజ్ అవుతుంది, ఇదంతా నెగిటివ్ నడకలు అవుతాయి. నడకలు నెగిటివ్ అయింది, ఇక్కడి నుంచి కూడా నడుస్తూ ఉంటారు కదా. సో నైరుతి గుండా కూడా నడుస్తూ ఉంటారు, పడమరలో నీచమైన స్థానం నుంచి కూడా నడకలు నడుస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఈ వ్యాపారం డౌన్ అయ్యే అవకాశము ఉంది. అందుకే ఏం చేయండి అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు గ్లాస్ పెట్టి చూడండి. మీరు ఎవరైతే సక్సెస్ లేదో వెస్ట్ ఫేసింగ్ ఇలా గ్లాస్ ఇక్కడి నుంచి ఇక్కడ పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చిన్న రెమెడీ చెప్పానండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకో పాయింట్ ఏంది, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ బ్రహ్మస్థానంలో ఏమీ పెట్టకూడదు. ఈ బ్రహ్మస్థానంలో ఎలాంటి బరువు లేకుండా చూసుకోండి. ఇంకో మెయిన్ పాయింట్ ఇంతకుముందు చెప్పాను కదా, మీరు ఎప్పుడైతే నడక ఇలా ఇస్తారో నడకల వరకు ఎలాంటిది లేకుండా చూసుకోవాలండి. ఈ నడక వరకు క్లియర్గా ఉండాలి లైన్. సో ఈ వాళ్ళకి ఏమి టచ్ చేసి ఉండకూడదు, ఈ వాళ్ళకు కూడా ఏమి టచ్ చేయడానికి వీల్లేదు. ఇది నార్త్ వాల్, ఇది ఈస్ట్ వాల్. టచ్ చేశారనుకోండి బిజినెస్ డౌన్ అవుతుంది. నార్త్ టచ్ చేశారనుకోండి బిజినెస్ మొత్తం డౌన్ అయిపోతుంది స్వామి. మీరు అనుకున్నారు అక్కడ వన్ కేజీ పెట్టినా కూడా అది ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో కాలక్రమేణా స్లోగా డౌన్ అవుతూ ఉంటుంది, ఒకేసారి డౌన్ అనేది కనబడదు. అందుకే ఈ నార్త్ వాల్ కానీ ఈస్ట్ వాల్ కానీ ఎలాంటి సామాన్లు పెట్టి బరువును వేయడానికి వీల్లేదు. ఇక్కడ మీరు ఎంత గ్యాప్ మెయింటైన్ చేస్తారో మీకు మార్కెట్లో అంత పరువు ప్రతిష్ట ఉంటుందండి. కొంతమంది గ్యాప్ మెయింటైన్ చేయరు, అటు నెట్టేసినప్పుడు బ్యాడ్ నేమ్ ఉంటుంది వాళ్ళకి మార్కెట్లో, వాళ్ళ పేరు చెప్పగానే తిడుతూ ఉంటారు. నార్త్ మెయింటైన్ చేశాడు కాబట్టి బిజినెస్ బాగానే ఉంటుంది, తూర్పుకు టచ్ చేశాడు కాబట్టి పేరు నెగిటివ్ నేమ్ వస్తుంది. ఎలాంటి నెగిటివ్ నేమ్ వస్తుందంటే షాప్లో పనిచేసే వాళ్ళ ఓనర్ని తిట్టుకుంటూ ఉంటారు. కారణము తూర్పు అనేది కంప్లీట్గా ఈయన సామాన్లు వేశాడు, వెయిట్ అయిపోయింది, బరువు అయిపోయింది కాబట్టి అతన్ని తిట్టుకునే అవకాశం ఉంటుంది. ఓకే స్వామి, సార్ మాది నార్త్ ఫేసింగ్ అనుకుందాం, నార్త్ ఫేసింగ్ ఉంది సార్, దీన్ని ఎలా చేయాలి? నార్త్ ఫేసింగ్ ఉన్న దానికి ఎలా చేయాలి? ఇక్కడ నార్త్ అండి, దీనికి కూడా ఏం చేసుకోవచ్చు అంటే సేమ్ కౌంటర్ అనేది ఇక్కడే, దీనికి కూడా కౌంటర్ ఈ విధంగానే వేయాలండి.
ఇది కూడా కౌంటర్ ఇక్కడ నార్త్ ఫేసింగ్. దీనికి కూడా ఏం చెప్పాను, సేమ్ కండిషన్, టచ్ చేయకూడదు. మళ్ళీ దీంట్లోకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఏంటి అంటే ఇక్కడ టచ్ చేయకున్నా లక్కీగా దీని గుండా వెళ్ళొచ్చు, తూర్పు ఈశాన్యం, ఓకేనా. లేదు అంటే లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ దీని గుండా వెళ్ళాలి, ఇక్కడ కూర్చోవాలి. సో ఇటువైపు చూడొచ్చు, ఈయన ఇటువైపు టు ఈస్ట్ చూడొచ్చు, నార్త్ చూడొచ్చు. ఈయనకు మాత్రం ఆ అవకాశం ఉంది, ఈస్ట్ చూడొచ్చు, నార్త్ కూడా చూడొచ్చు, మంచి అవకాశం ఉందండి. సో ఈయన కూడా ఏం చేయాలి అని అంటే ఇక్కడ ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ నీచమైన స్థానం గుండా నడవకూడదు. ఇప్పుడు ఈ కౌంటర్ చాలా చిన్నగా ఉంది అనుకుందాం, సో ఇంతే ఉందనుకున్నాం. ఇక్కడ అప్పుడు ఏమవుతుంది, నడకలు ఇలా నడుస్తూ ఉంటారు కదా, అది నీచమైన స్థానం నుంచి నడుస్తున్నారు. అందుకే వీరు కూడా ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి గ్లాస్ మెయింటైన్ చేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు పక్కా మెయింటైన్ చేయాలండి. లేదు సిక్స్టీ వెళ్తాము అని అంటే ఇంకా మంచిది, సెవెంటీ ఫైవ్ వెళ్తామంటే కంప్లీట్ ఉత్తర ఈశాన్యం నుంచే నడుస్తూ ఉంటారు. ఇది ఉత్తరం నడక మంచిదే, ఉత్తర ఈశాన్యం నడక కూడా మంచిదే. ఈ నడకల ప్రభావం చాలా చాలా ఉంటుంది. సో ఇక్కడ ఈయన కూడా ఏం చేయాలంటే ఇది గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఇంకే ఈయన కూడా ఇటువైపు గ్యాప్ మెయింటైన్ చేయాలి, ఇటువైపు అంటే తను వేసుకున్న కౌంటర్ ఈ విధంగా ఉండాలి, ఇటు గ్యాప్ ఉండాలి, ఇటు కూడా గ్యాప్ ఉండాలి. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఎలాగో నార్త్ వాల్కి ఏం టచ్ చేయమండి, ఈస్ట్ వాల్ ఇలా వస్తారు కదా, ఇదంతా ఫ్రీగా ఉండాలి, ఇదంతా ఫ్రీగా ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, నార్త్కున్న వ్యక్తి కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సార్ నార్త్ చెప్పారు, ఈస్ట్ గురించి చెప్పండి అంటే ఈస్ట్ కూడా సేమ్ పొజిషన్ అండి. ఈస్ట్కు ఇక్కడ వేసుకోవాలండి, ఇక్కడ కూర్చోవాలి కౌంటర్. ఇక్కడ కూర్చొని ఈ వ్యక్తి ఇటు చూడొచ్చు, ఇటు కూడా చూడొచ్చు, బోత్ సైడ్స్ ఉంటుందన్నమాట. సో ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయం. ఆగ్నేయంలో వెయిట్ తీసుకుంటుంది. దీన్ని కూడా టచ్ చేయకూడదు స్వామి, సేమ్ ఇది కూడా టచ్ చేయకూడదు. మరి దీంట్లోకి ఎలా ఎంట్రన్స్ అంటే ఇక్కడ ఇక్కడ నుంచి నడక ఉంటుంది, ఇక్కడ నుంచి నడక ఉంటుంది. ఈ కార్నర్ టచ్ చేయకుండా కూర్చోవాలి. తన చూపు తూర్పు ఉత్తరం కానీ లేదా తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ కూర్చోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈయన కూడా ఏం చేయాలి అంటే సేమ్ పొజిషన్ అండి. తన నడక ఎప్పుడైతే ఇక్కడి నుంచి ఇస్తాడో ఇదంతా ఖాళీగా ఉండాలండి, ఇదంతా ఖాళీగా ఉండాలి. సో ఇది ఎట్లాగో మెయింటైన్ చేయాలి, గ్యాప్ మెయింటైన్ చేయమని చెప్పాను కదా. సో దానివల్ల తూర్పు దిక్కు కూర్చున్న వ్యక్తి కూడా మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అంటే మనం షాప్ పెట్టామంటే మన కౌంటర్ ఎక్కడ పెట్టుకున్నాము, మనం ఎక్కడ కూర్చున్నాము, ఎటువైపు బరువులు వేసాము, ఎటువైపు బరువులు తగ్గించామనే దాన్ని దృష్టి పెట్టాలి. కొంతమంది బాగా సక్సెస్ఫుల్గా గిరాకీ వస్తూ ఉంటుంది, సో కస్టమర్స్ ఎక్కువ వస్తూ ఉన్నప్పుడు ఏంది ఇవన్నీ ఏం పట్టించుకోరండి. ఎవరైనా అంతే, డబ్బులు ఎక్కువైనప్పుడు వాస్తు లేదంటారు, జ్యోతిష్యం లేదు, ఏం లేదంటారు. కానీ ఎప్పుడైతే కష్టాలు మెల్లిమెల్లిగా మొదలవుతూ ఉంటాయో అప్పుడు ఇటువైపు తొంగి చూస్తారు. ఇటువైపు తొంగి చూసినప్పుడు వాస్తు వ్యక్తికి కన్సల్టేషన్ ఫీ ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. నాకు చెప్తూ ఉంటారు, సార్ వాస్తుకు మేము డబ్బులు ఇవ్వలేని పరిస్థితి సార్, మిమ్మల్ని రమ్మంటే కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మేము ఇవ్వలేము, ఎందుకంటే ఆ స్థాయికి వచ్చినాకనే వీటిని చూస్తూ ఉంటారు. నేనేమంటాను, ఆ స్థాయి వరకు వెళ్ళడం ఎందుకండి, కంప్లీట్గా డౌన్ ఫాల్ అయినాక లేవడానికి బాగా టైం పడుతుంది. సో మీరు కొంతవరకు ఇది అవగాహన ఉందనుకోండి, సక్సెస్ అయ్యి ముందుకు పోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. నేను చెప్పిన విధంగా మీరు ఏ ఫేసింగ్ ఉన్నా నేను చెప్పిన చిన్న చిన్న సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన వీడియోలు ఎలాంటివో కామెంట్ రూపంలో చెప్పండి. ఇది కూడా ఒకరు కామెంట్ చేస్తేనే దీని గురించి వీడియో చేశాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా అలాంటి వీడియోలు చేసి మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చే విధంగా చేసే బాధ్యత నాదండి.